ఇంద్రాణి అలాగే రమ్య వాళ్ళిద్దరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళ పిల్లలు కనిపించడం లేదని కంప్లైంట్ ఇస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న కానిస్టేబుల్ అయినా ఆవిడైతే ఇలా అనుకుంటూ ఉంటుంది, అయ్యో మీ పిల్లలు తప్పిపోయారా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఇంద్రాణి అయితే అవునండి, ఆ రోజు యాక్సిడెంట్ జరిగిన రోజే వీళ్ళ పిల్లలు మిస్ అయ్యారు, ఒక పాప బాబు అని చెప్పి అంటుంది. ఇక ఆవిడ అయితే చెర్రీని అలాగే మల్లికని తీసుకొని ఆ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళని పక్కన కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న రమ్య అయితే ఏడుస్తూ నా పిల్లలు తప్పిపోయారు, ఎలాగైనా నా పిల్లల్ని మీరే వెతికి పెట్టండి అని చెప్పి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆవిడ ఇలా అనుకుంటూ ఉంటుంది, బహుశా నా దగ్గర ఉన్న పాప వీళ్ళ పాపేనేమో అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మల్లిక అయితే అక్కడే అలా చెర్రీ పక్కన కూర్చొని ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆవిడ అయితే కనీసం ఫోటోలు లేవు అంటున్నారు, మీ పాప పేరేంటి అని చెప్పి అడుగుతుంది. దాంతో రమ్య అయితే మా పాప పేరు మల్లిక అని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే ఆవిడ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి మల్లికానా అంటే నా దగ్గర ఉన్న మల్లిక ఈవిడ పాప మల్లిక ఇద్దరు ఒకటేనా? అవునా, ఒక్క నిమిషం ఉండండి మీకు ఇప్పుడే ఒకటి చూపిస్తాను అంటూ ఆవిడైతే లేచి మల్లిక దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక రమ్య అయితే నా కూతురు ఎక్కడ ఉన్నా సరే మీరే నెతికి పెట్టండి, మీకు దయచేసి దండం పెడతాను, అలాగే నా కొడుకు కూడా ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న ఆవిడ అయితే మల్లికని తీసుకువచ్చి రమ్యకు చూపించాలని లేచి వెళ్తూ ఉంటుంది. ఇక మల్లిక ప చెర్రీ పక్కనే కూర్చుని తనైతే అలా వాళ్ళ అమ్మ ఎక్కడ ఉందో వాళ్ళ అన్నయ్య ఎక్కడ ఉన్నాడో అని చెప్పి తనైతే అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడైతే రమ్య కూర్చొని బాధపడుతూ ఉంటే ఇంతలో ఆ కానిస్టేబుల్ అయితే మల్లిక దగ్గరకు వెళ్ళి అమ్మ మల్లిక ఒక్కసారి ఇలా రా అమ్మ అంటూ మల్లికని తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక మల్లికని రమ్య చూస్తే ఏం జరుగుతుంది? If you like this video please like, share and subscribe friends. Thanks for watching.